యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో సర్వాధికారి అయిన దేవుడు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైనటువంటి శుభదినమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దినములు ఎంతో త్వరితంగా గతించిపోతూ ఉన్నప్పుడు మనిషి ఆయుష్ కూడా దినదినానికి తగ్గిపోతుంది అని గ్రహిస్తూ దేవుని వాక్యమును ధ్యానము చేయుటకు, దేవుని సన్నిధానములో గడుపుటకు మిమ్మల్ని మీరు సమాయత్తపరచుకుని దేవుని ఎదుట కూర్చున్న విధానమును బట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీకు శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ఎవరైతే ప్రేమించి ఆ వాక్య ప్రకారముగా ఎవరైతే నడుచుకుంటారో వారిని, వారి కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా వర్ధిల్ల చేయువాడుగా ఉన్నాడు. అది మీరు మర్చిపోమాకండి. వాక్యమును అనుసరించు వారిని ఎప్పుడు విడిచిపెట్టువాడు కాదు ఆయన. వాక్యమైన దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుతున్న సందేశము, నన్ను మీతో చెప్పమన్న సందేశము ఏమిటి అనగా, యథార్థ హృదయముతో ఏమి చేస్తే మేలు కలుగుతుంది. బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఒక చక్కటి మాట, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ కీర్తన, చాలా చక్కటి మాట. ఎన్నోసార్లు మనం చదువుకొని ఉంటాం. అయినప్పటికీ ప్రభు ఈరోజు ఈ మాట చెప్పమని చెప్పాడు. నూట ఇరవై ఐదవ కీర్తన నాలుగవ వచనములో ఈ అద్భుతకరమైనటువంటి మాటను భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. చూద్దామా?
యెహోవా మంచివారికి మేలు చేయుము,
యెహోవా మంచి వారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము.
యథార్థ హృదయులకు మేలు మేలు చేయుము.
చాలు. మరలా ఒకసారి చదివానా రెండవ లైన్లో మాట, యథార్థ హృదయులకు ఆ చెప్పండి మేలు చేయుము అని ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు విందాం. దేవుని సన్నిధానములో కీర్తనాకారుడు నూట ఇరవై ఐదవ కీర్తన నాలుగో వచనంలో, దేవా మంచి వారికి మేలు చేయయ్యా అని అడిగాడు.
రెండవది, యథార్థ హృదయులకు మేలు చేయి ప్రభువా అని ప్రార్థన చేశాడు. మనము ఎవరైనా గొప్ప గొప్ప వ్యక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గొప్ప వ్యక్తులతో మనకు పరిచయం ఉంటే, మన స్నేహితులకో మన వాళ్ళకో పరిచయం లేకపోతే, మనం వాళ్ళ దగ్గరికి వీళ్ళని తీసుకెళ్ళినప్పుడు పరిచయం చేసేటప్పుడు వీళ్ళు చాలా మంచి వాళ్ళు సార్, లేదా వీరు నాకు కావలసిన వాళ్ళు సార్, మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తారు, మీ మీద చాలా ఇష్టం, వీళ్ళకు కొంచెం పని చేసి పెట్టండి అని అడుగుతాం. అలాగ కీర్తనాకారుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా మంచివారున్నారే లోకంలో, వారికి నువ్వు మేలు చేయి ప్రభువా అన్నాడు. నేను ఇప్పుడు మంచివారి గురించి మాట్లాడడంలే, ఎందుకంటే ఇదివరకే చెప్పాను నేను ఆ మంచివారు ఎలా ఉంటారు అని ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచ్చినప్పుడు చదవద్దులేండి. దేవునికి ఇష్టంగా బ్రతికేవారే మంచివారు అని వాక్య భాగంలో మనం చూస్తాం. కానీ ఈరోజు ప్రభు చెప్పమన్న మాట ఏంటంటే, యథార్థ హృదయులకు మేలు చేయుము అన్నాడు. అంటే ఇప్పుడు దేవుడు యథార్థవంతులకు మేలు చేస్తాడు. ఆయన మేలు పొందుకోవాలి అని అంటే యథార్థ హృదయులు కూడా ఏదో చేయాలి. యథార్థమైన హృదయముతో ఏదో చేస్తే మేలు కలుగుతుంది. మరి ఏం చేస్తే మేలు కలుగుతుంది? ఊరికే నేను యథార్థవంతుని నేను యథార్థవంతుని అంటే సరిపోదు. యథార్థవంతునికి యథార్థ హృదయునికి కొన్ని గుణగణాలు ఉంటాయి, కొన్ని గుణగణాలు ఉంటాయి. ఇదిగో ఈ అమ్మాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది అని అంటే ఊరికే పేపర్ ఇస్తే పోయి రాసి పాస్ అవ్వాలా? ఎంతో కష్టపడింది, ఉదయాన్నే లేచింది, ట్యూషన్కు వెళ్ళింది, ఏ రోజు పాఠాలు ఆ రోజు చదివి, ఇన్ని చదివితే కానీ, ఇన్ని చదివి మనసు దాని మీద పెడితే కానీ ఆ అమ్మాయి ఒక స్థితికి వెళ్ళాల. అలాగా యథార్థ హృదయులు కూడా ఎలాగ ఉంటారు అని మనం లేఖనాల్లో చూస్తే చాలా విషయాలు ఉన్నాయి. ఇంతకు దేవుడు మనుషుల్ని ఎలాగ పుట్టించాడు అని అంటే, ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో దైవదాసుడైనటువంటి ప్రసంగి అద్భుతకరమైన మాట సొలొమోను గారు మాట్లాడుతున్నారు. ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము,
ఇది ఒకటి మాత్రము
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని.
మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా
ఆ మాట చూడండి ఎంత బాగుందో. ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని, అంటే మనిషి మనుగడ లేదా మనిషి ప్రారంభం దేవుని ప్రణాళికలో మంచిగానే జరిగింది.
దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను, వారు వివిధమైన తంత్రములు కల్పి కల్పించుకొని ఉన్నారు.
దేవుడు మనిషిని యథార్థముగానే పుట్టించాడట.
మరి మధ్య మధ్యలో వచ్చిన ఈ చెడ్డ లక్షణాలు ఎక్కడి నుంచివి అని అంటే, ఇవి వివిధమైన తంత్రాలు వాళ్ళు కల్పించుకున్నవే తప్ప మనిషిని పుట్టించినప్పుడు ఇలాగ బ్రతకాలి నువ్వు అన్న ఆలోచనలో పుట్టిలా. దేవుడు ప్రతి మనిషిని తయారు చేసినప్పుడు మంచివానిగా యథార్థవంతునిగా పుట్టించాడు. మరి ఆ మంచిని ఎందుకు వదిలిపెట్టేశాడు? ఆ యథార్థతను ఎందుకు వదిలిపెట్టేశాడు అంటే, ఏదో స్వలాభాన్ని ఆశించి, దేనినో పాపాన్ని కోరుకొని, ఏదో దురాశకు లోనై తన మంచితనాన్ని విడిచి, మానవత మనుగడను విడిచి తప్పుదారిలో నడుస్తున్నాడని అర్థం. ఈరోజు ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యం వింటున్న ఇప్పటిదాకా నీకు మేలు కలిగే లేదో నాకు తెలియదు. ఒకవేళ ఇదివరకే నువ్వు మేలులు పొందుకుంటూ ఉన్నట్లయితే, కృప వెంబడి కృప అన్నట్లుగా మేలు వెంబడి మేలులు పొందుకోవాలి అంటే యథార్థ హృదయముతో నువ్వు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. యథార్థముతో కాదు, యథార్థ హృదయముతో. ఎందుకంటే నా టైటిల్ మీరు జ్ఞాపకం చేసుకోనండి, యథార్థ హృదయముతో ఏమి చేస్తే మేలు కలుగుతుంది. రండి వాక్య భాగంలోనికి వెళ్దాం. యథార్థ హృదయముతో ఏమి చేస్తే మనకు, మన కుటుంబాలకు, మన బిడ్డలకు మేలులు కలుగుతాయో ఒకసారి మనం చూద్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన మొదటి విషయానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుంటే, యథార్థ హృదయముతో మనం ఏం చేయాలో దేవుడు చెప్పాడు. అది చేస్తే మనం మేలు పొందుకుంటాం. ఏం చేయాలో చూద్దామా? ఏడో వచనం, నూట పంతొమ్మిదవ కీర్తన ఏడో వచనం.
నీతిగల నీ న్యాయ విధులను
నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకొనున్నప్పుడు, ఆ మాట చూడండి ప్రియులారా, యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నేను నేర్చుకొనున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
మొట్టమొదటిది ప్రియులారా, మనకు మేలు కలగాలి అంటే నేను యథార్థవంతుడనే, ఉన్నది ఉన్నట్లుగా ప్రవర్తించే వ్యక్తినే అని చెబితే మన హృదయంలో మొట్టమొదట ఏముండాలి అని అంటే యథార్థ హృదయముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏమి చెల్లించాలి? కృతజ్ఞతాస్తుతులు. ఒక విధంగా చెప్పాలంటే ఎల్లప్పుడూ దేవునికి thanks చెప్తూ ఉండాలి. ఎల్లప్పుడూ దేవునికి thanks ప్రభువా, ధన్యవాదములు, నీకు కృతజ్ఞతలు అని చెప్పే మనస్సు ఉండాలి. ఇప్పుడు వినండి, దేవుని వాక్యాన్ని విందాం. మనకు మేలు జరిగితే థ్యాంక్సే చెప్తాం దేవునికి. ఏదైనా బాధ కలిగింది అనుకోండి, అప్పుడు చెప్తామా thanks అని?
ఇప్పుడు ఇంటర్మీడియట్ వాళ్ళు, టెన్త్ క్లాస్ వాళ్ళు పరీక్షలు రాసినప్పుడు, ఉదాహరణకు ఇంటర్మీడియటే అనుకుందాం, బైపీసీలో నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల పదో నాలుగు వందల ఇరవై వస్తే గన ఇంట్లో అందరూ thanks giving pray prayer meeting పెట్టుకోవచ్చు. మా పాపకండి నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ఇరవై వచ్చేయండి, నాలుగు వందల ముప్పై వచ్చేయండి అని. కానీ నాలుగు వందల నలభైకి అట్ టైం పాస్ అయ్యే రీతిగా కనీసం ఒక రెండు వందల పదో రెండు వందల ఇరవై మార్కులు వచ్చాయనుకోండి, అప్పుడు దేవుడు నాకు ఎంత మేలు చేశాడు అని అంటామా? అనం. పక్కింటోళ్ళ కన్నా మనం బాగున్నాం అనుకోండి, అప్పుడు దేవా నీకు స్తోత్రం ప్రభువా, వాళ్ళందరికన్నా నన్ను తల లేపావు ప్రభువా అని అంటాం. కానీ మనకన్నా పక్కింటోళ్ళు బాగున్నారనుకోండి, ప్రభువా నాకన్నా ఇంకా దయనీయమైన స్థితిలో చాలామంది ఉన్నారు, నీకు thanks ప్రభువా అని చెప్తామా? చెప్పం. ఇప్పుడు మీకు చదివించుకోకుండా ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. ఆయన పేరే యోబు. బైబిల్ గ్రంథంలో కొన్ని పేర్లకు కొన్ని సూటబుల్ పర్సన్స్ ఉన్నారు. యథార్థత అనగానే ఒక రైట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు బైబిల్ గ్రంథంలో అంటే మొట్టమొదట మనకు కనిపించే వ్యక్తి యోబు గారు ఒక్కరే. యోబు గారు ఒక్కరే. దావీదులో యథార్థత ఉంది, అబ్రహాములో ఉంది, మోషేలో ఉంది, అందరిలో ఉన్నప్పటికీ యోబును దేవుడు ఈ లోకానికి పరిచయం చేసేటప్పుడు మీరు ఒక్కసారి చూస్తారా ఆ మాటను? యోబు గ్రంథం ఒకటవ అధ్యాయము ఎలాగ పరిచయం చేశాడో చూడండి. మొదటి వచనాన్ని చదువుదామా?
ఊజు దేశమునందు
ఇలాగా ఎవ్వరి గురించి పరిచయం చేయలే దేవుడు, ఒక్క యోబు గురించి మాత్రమే పరిచయం చేశాడు బైబిల్ గ్రంథంలో. ఆ ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడు, అతడు యథార్థవర్తనుడును.
ఇంకా చాలు. ప్రతి ఒక్కరి పేరు ముందు వారి ఇంటి పేరు ఉన్నట్టుగా, మీ పేరేం పేరు అని అంటే మన పేరు ఇది అంటాం. ఇంటి పేరుతో సహా చెప్పు అని అంటే మన ఇంటి పేరుతో సహా చెప్తాం. అయితే ఈ మాటను చూస్తే దేవుడు ఒక యోబును గురించి మాట్లాడేటప్పుడు మాత్రమే ఊజు దేశంలో యోబు అనే ఒక మనుషుడున్నాడు, అతడు యథార్థవర్తనుడు అన్నాడు. ఇక దావీదు అన్నాడు నా హృదయానుసారుడు అన్నాడు. మోషే అన్నాడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అన్నాడు. అబ్రహాము అన్నాడు నన్ను నమ్మినటువంటి విశ్వాసము కలిగిన వాడు అన్నాడు. ప్రతి ఒక్కరికి ముందు కొన్ని గుణగణాలు ఉంటే ఒక్క యోబు విషయంలో మాత్రమే దేవుడు చెప్పినప్పుడు అతనికి ఇచ్చిన మొట్టమొదటి బిరుదు, అతను ఆ ప్రాంతములోనే ఎలాంటి వాడు? యథార్థవంతుడు.
ఎందుకని? యోబు అన్నీ ఉన్నప్పుడే కాదు, అన్నీ కోల్పోయినప్పుడు కూడా తన యథార్థతను కోల్పోలా. మరలా ఈ మాట చెప్తాను. బాగా దేవుని నమ్ముకొని ప్రభు యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉండి హఠాత్తుగా మనకి ఏదైనా విపత్తు కలిగింది అనుకుందాం, ఏం దేవుడో ఏమో, ఎన్ని మేలు చేశాను నేను, ఎంతగా ప్రార్థన చేశాను, నాకెందుకండి ఇలాగైంది అని అంటాం. కానీ యోబు అండి ఒకే దినాన పిల్లల్ని కోల్పోయాడు, ఒకే దినాన ఆస్తిని కోల్పోయాడు, కానీ యోబులో యథార్థత కోల్పోలా. భార్య వచ్చి అంటుంది, ఇంకా దేవుడేంటండి దేవుడు, ఆ దేవుని నమ్ముకుంటే బిడ్డలను పొట్టన పెట్టుకున్నాడు, ఆ దేవుని నమ్ముకుంటే ఆస్తి అంతా కాలిపోయింది, ఆ దేవుని నమ్ముకుంటే ఉన్న సర్వస్వం పోయింది, ఇంకా ఆ దేవుడు మనకు అక్కర్లేదు, ఆ దేవుణ్ణి దూషించి చచ్చిపో అని అడుగుతుంది భార్య. అప్పుడు యోబు అంటాడు, అమ్మా దేవుని వల్ల మేలే కాదు, కొన్ని కష్టాలు ఎదురైనా సరే తట్టుకోవాలి అని అంటూ అద్భుతకరమైన మాట ఏంటంటే, యెహోవా ఇచ్చెను, ఆ చెప్పండి, యెహోవా తీసుకొని వెళ్ళెను, ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక. Thanks ప్రభువునకు అన్నాడు. Thanks ప్రభువునకు అన్నాడు. ఈరోజు ప్రభువునందు ప్రియులారా, యథార్థ హృదయుడు అంటే కష్టములోనైనా నష్టములోనైనా దుఃఖములోనైనా సంతోషములోనైనా ప్రభు కొరకు నిలబడతాడండి. పల్లెత్తి మాట అనడు ప్రియులారా. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చాలామంది జీవితాలలో కొంచెం ఏదైనా బాధ కలిగితే వెంటనే ఎందుకో నేను దేవుని బాగా ప్రార్థన చేసుకుంటున్నాం, మాకే వస్తున్నాయి సమస్యలు అంటారు. అంటే ప్రార్థనకు సమస్యలకు సంబంధం ఏంటి? ప్రార్థనకు సమస్యలకు సంబంధం ఏంటి? మేము ప్రార్థన చేసుకుంటున్నాం, మాకే వస్తున్నాయి కష్టాలు అని అంటే, అంటే ప్రార్థన చేసుకునే వాళ్ళకు కష్టాలు రావందామా? ప్రార్థన చేసుకునే వాళ్ళకు వ్యాధులు రావందామా? బైబిల్ గ్రంథములో ఏలియా అనబడేటటువంటి భక్తుడు, ఏలియా అనబడే భక్తులు ఒక దైవదాసుడు అద్భుతాలు ఒక ఎనిమిది చేస్తే, ఎలీషా అనబడేవాడు పదహారు అద్భుతాలు చేశాడు. కానీ ఏలియా దేవుని చేత ఆరోహణమైపోయి వెళ్ళిపోతే ఎలీషా జబ్బు చేత చచ్చిపోయాడు పాస్టర్ గారు. మరి దీనికి ఏమన్నాం అంటే, దేవుని నమ్ముకోవడం వల్ల కష్టాలు రావా? దేవుని ప్రార్థన చేయడం వల్ల ఇబ్బందులు కలగవనా? కలుగుతాయి, కలుగుతాయి. కలిగినప్పుడు దేవుని కోసము నిలబడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే యథార్థ హృదయం.
యథార్థ హృదయం. ఎందుకెందుకు దేవునికి thanks చెప్పాలి అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఒక మూడు విషయాలు చెప్తాను చూడండి. నూట ఏడవ కీర్తన. ఎందుకు మనం దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే నూట ఏడవ కీర్తన ఎనిమిదో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఎనిమిదో వచనం, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు ఆ చెప్పండి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఎందుకు దేవునికి మనము thanks చెప్పాలి అనంటే, దేవుడు మన జీవితాలలో ఆశ్చర్యమైన కార్యాలు ఎన్నో చేశాడు. ఆశ్చర్యమైన కార్యాలు ఎన్నో చేయడం కాదు, చేస్తూ ఉన్నాడు. కంటిన్యూషన్, ఆగిపోలా. ఆశ్చర్యమైన కార్యాలు ఎన్నో. ఇదే పులివెందుల పట్టణములో దేవుని ప్రియబిడ్డలారా, మనవలే జీవించలేని దయనీయమైన స్థితిలో చాలా కుటుంబాలు ఉన్నాయి. ఏ పూటకు ఆ పూట కేజీ బత్తెం తెచ్చుకొని అన్నం వండుకునే కుటుంబాలు చాలా ఉన్నాయి. ఏ పూటకు ఆ పూట ధాన్యం కొనుక్కొని తెచ్చుకున్న వాళ్ళు ఆ పూటగా కేజీ దొరికితే మరలా పూటకు మరలా కేజీకి కష్టపడాల్సిన పరిస్థితులలో చాలా మంది ఉన్నారు. కానీ దేవుడు మనల్ని ఎంతగా పోషిస్తూ ఉన్నాడు. మనం కడుతున్న బట్టలు ఎలాంటివో చూడండి ఒకసారి. ఎంత చక్కగా దేవుడు ఆశ్చర్యకరంగా. ఇంకా మీకు చెప్పాలంటే ప్రభునందు ప్రియులారా, గొప్ప గొప్ప విద్యావంతులు అనబడేవారు ఉద్యోగాలు లేక తోపుడు బండ్ల మీద అట్టి పండ్లు అమ్ముకుంటున్నారు. గొప్ప గొప్ప విద్యావంతులు అన్నాను ప్రియులారా. అంటే ఒకవేళ నువ్వు డిగ్రీ చదివింటే అంతకన్నా ఎక్కువగా చదువుకున్న వ్యక్తి, నువ్వు పీజీ చేసింటే లేదా ఎంఏ చేసింటే డబుల్ ఎంఏ చేసిన వాళ్ళు, అంటే నీ స్థాయి కన్నా మిన్నగా ఉన్న వాళ్ళు, వారు చిన్న చిన్న పనులు చేస్తూ ఉన్నారు. నీ స్థాయి చిన్నదైనా నిన్ను కూర్చోబెట్టిన స్థాయి గొప్పది. ఆశ్చర్యమైన కార్యం చేశాడు దేవుడు. ఆశ్చర్యమైన కార్యం. ఎందరో తమ జీవితాలలో లేమితో, నష్టముతో, బాధలతో తనువు చాలిస్తూ ఉంటే నువ్వు సుఖవంతమైన జీవితము ఆశ్చర్యము కాదా? సుఖవంతముగా బ్రతకడం ఆశ్చర్యము కాదా? అందుకే అంటున్నాడు, నీవు నన్ను కలుగ చేసిన లేదా నీవు చేసిన ఆశ్చర్యమైన క్రియలను బట్టి నేను ఎల్లప్పుడూ నీకేం చేస్తున్నాను? కృతజ్ఞతాస్తుతులు. రెండవ విషయం అక్కడే ఉంది చూడండి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనాన్ని చూద్దాం ప్రియులారా.
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా
నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు.
చెల్లించుచున్నాను.
ఎంత బాగుందండి మాట. రెండవది భక్తుడు అంటున్నాడు, నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా భయము ఆశ్చర్యం. దేవుని బిడలారా, తీరిక ఉన్న సమయాల్లో ఎప్పుడైనా ఒకసారి అలాగా గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయండి. మీకు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏదైనా ఒక అర్ధ గంట అలాగే ఏదైనా ఒక అడ్మిటెడ్ అయ్యేటటువంటి హాస్పిటల్లో ఒకసారి ఒక రెండు మూడు వార్డులు తిరిగేసి రండి. ఎంతమంది ఎన్ని లోపాలతో ఎన్ని బలహీనతలతో తల్లడిల్లుతున్నారో తెలుసా? ఒక బిడ్డ పుడితే పుట్టుకతోనే గుండెలో రంధ్రమట. మరొక బిడ్డ పుడితే పుట్టుకతోనే జన్యులోపం, అనగా మెదడు ఉండాల్సిన స్థాయిలో లేక పిల్లలు పెరుగుతూ ఉన్నప్పుడు వయసు అయితే పద్దెనిమిది పంతొమ్మిది వచ్చాయి, కానీ బాల్య స్మృతులే, పసిబిడ్డల స్వభావమే. ఆ నోటి వెంబడితి ఊట కారిపోతూ ఉంటే, డ్రెస్ జారిపోతూ ఉంటే, ఒకవేళ మగపిల్లలంటే వదిలేయండి, ఆడపిల్లలు సైతం తమ దేహం మీద వస్త్రం ఉందో లేదో తెలుసుకోలేనటువంటి దుస్థితిలో అనేక మంది బిడ్డలు ఉన్నప్పుడు నిన్ను నన్ను కలుగ చేసిన విధమును చూడగా, నీ బిడ్డలు నా బిడ్డలు ఉన్న ఆరోగ్యాన్ని చూడగా దేవునికి ఏం చెల్లించాలి మనం? కృతజ్ఞతాస్తుతులు. ఒక తల్లికి ఎన్నో దినాల తర్వాత కవల పిల్లలున్నారమ్మా నీ ఒడిలో అని చెబితే ఆనందపడి ఆ తల్లి, నా కడుపు నా గర్భమున కవల పిల్లలున్నారట, ఇద్దరు పిల్లలు పుట్టబోతున్నారని ఎదురు చూస్తే పుట్టిన ఇద్దరు ఆడపిల్లలు ఒకే తల చేత పుడితే ఆ తల్లి తండ్రి శోకం చూడండి. ఇలాంటివి ఎన్నో లోకంలో మనం చూస్తూ ఉన్నప్పుడు దావీదు అంటాడండి, నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా, దేవా అద్దం ముందు నిలబడుకొని నా ముక్కు ముఖాన్ని చూసుకొని తెగ ఉబ్బి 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 సబ్బిబ్బైపోతున్నాను, తబ్బిబ్బైపోతున్నాను కదా, అయితే ఈ రూపాన్ని నాకు ఇవ్వడం వల్ల వెనక నువ్వు పడ్డ కష్టం, నీ చేతుల నిర్మాణం చాలా గొప్పది, నేను నీకు ఏమి చెల్లించాలి? కృతజ్ఞతాస్తుతులు. నేను ఒక మాట అంటానండి, మీ పిల్లలు పుట్టినరోజు లేదా మీ మ్యారేజ్ డేనో లేదా మరొక అకేషనో ఏవో జరిగినప్పుడు ప్రేమతో ఏదో ఒక వస్త్రం కొని మీకు ఇచ్చారు. అది వేసుకోగానే ఫస్ట్ ఆ పిల్లలు తమ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, మమ్మీ డాడీ నా డ్రెస్ బాగుందా అని చూపిస్తారు. సంతోషం.
కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, వస్త్రము కన్నా దేహము ఏది విలువైంది? వస్త్రం కాదు విలువైంది. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు చూస్తే వస్త్రము కన్నా దేహము విలువైనది. మరి ఒక సంవత్సరములో ఆరు నెలలకు లేదా వేసుకున్న మరుసటి రోజుకు పాతపడే డ్రెస్సును అమ్మకు చూపించి బాగుందా అని అడుగుతున్న మనం ప్రభు దగ్గరకు వచ్చి మరొక సంవత్సర ఆయుష్ను, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని ఇచ్చావు దేవానికి స్తోత్రములు అని ఎంతమంది చెప్తున్నారండి ఈరోజు? కృతజ్ఞతాస్తుతులు. అందుకే బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదు పదహారు పద్దెనిమిదిలో అంటాడు, ప్రతి విషయమునందు దేవునికి ఎల్లప్పుడూ ఏం చెల్లించాలి? కృతజ్ఞతాస్తుతులు. మొదటిది ఆయన ఆశ్చర్య కార్యములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవది ఆయన కలుగ చేసిన విధము. ఈ అవయవ రూప నిర్మాణకర్త ప్రభువే ప్రియులారా. ఇదిగో ఇక్కడ మీకు ఎవరికైనా మరి అలాగ జరిగింటుంది కదండి. ఒక్క పండు ఊసిపోయింది అనుకుందాం, పుచ్చు పట్టింది అనుకుందాం, ఒక్క పండే, ముప్పై రెండు పండ్లు ఉంటాయి కదా, ఒక్క పండు ఏదైనా లోపం ఏర్పడింది అనుకుందాం. పంటి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక్క పండును సరిచేయడానికి లేదా కొంతకాలం బాగు చేయడానికి వేలకు వేల రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారు. మొన్న ఒక ఆమె ప్రొద్దుటూరులో మా దగ్గరకు వచ్చి అంటుంది, అయ్యా పండు కట్టి పది రోజులైంది, పది పది రోజులైంది, అది బాగలేదని చెప్పేసి పోతే నీ లోపమే, నువ్వేదో చేసావు, నేలకుతో నెట్టేవు దాని అని చెప్పేసి అప్పుడు ఏడు వేలు తీసుకున్నాడు, ఇప్పుడు మళ్ళా మూడు వేలు కావాలంటున్నాడు అయ్యా అని వచ్చింది. ఒక పండు తాత్కాలికంగా అమర్చడానికి నోటిలోని పండు ఒక ఏడు వేలో పదివేలో ఇరవై వేలో అయితే నీకు ముప్పై రెండు పండ్లు అద్భుతకరంగా నిర్మాణము చేసిన సృష్టికర్తకు ప్రతి బ్రష్ చేసిన తర్వాత నువ్వు ఏం చెప్పాలా? ఏం చెప్పాలా? Thank you ప్రభువా, చాలా నీకు స్తోత్రాలు తండ్రి, ఆహారం ఇచ్చావు, అరిగించుకునే జీర్ణ వ్యవస్థనిచ్చావు, నీకు కృతజ్ఞతలు అని. ఎక్కడ చెప్పని చూడండి, అన్నం తింటున్నాం, తినేసి వెళ్ళిపోతున్నాం. కాలేజీకో పాఠశాలకు వెళ్ళేటప్పుడు ఒక్క నిమిషం ఆగి, దేవా నా ప్రయాణంలో నీ భద్రత, నీ కాపుదల, ఎల్లవేళలా దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఇంకొకటి ఎందుకు చెల్లించాలో చూద్దామా. దినవృత్తాంతములు మొదటి గ్రంథము మూడు వందల యాభై తొమ్మిదో పేజీలో ఇరవై తొమ్మిదో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాన్ని చూస్తున్నాం. ఆ ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడవును, అందరికీ బలమిచ్చువాడవును నీవే.
ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్త ఏలువాడవు, బలమును పరాక్రమమును దానములు హెచ్చించువాడవును, అందరికీ బలము ఇచ్చువాడవును నీవే నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞత చెల్లించుచున్నాము
మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు.
చెల్లించుచున్నాము.
ఎందుకు? ఎందుకు అక్కడ అన్నాడు చూడండి, ఐశ్వర్యము గొప్పతనము నీ వలన కలిగింది, బలము పరాక్రమము నీ దానములు. ఎందుకయ్యా దేవుని పరిచర్యలో కానుకర్పిస్తున్నావు? ఏమవసరం, ఎందుకోసం అని అంటే, అయ్యా నేను పని చేసుకోవడానికి నాకు బలమిచ్చిన వాడెవడు? ప్రభువే. ఆ బలమిచ్చిన దేవుని బలకార్యములను ప్రకటించడానికి నేను గుప్పిలి విప్పుతున్నానయ్యా. నువ్వు పీసినిగా బతుకుతున్నావు, ఆయన బలాన్ని నువ్వు అనుభవిస్తూ, ఆయన ఆరోగ్యాన్ని నువ్వు అనుభవిస్తూ, ఆయన ఐశ్వర్యాన్ని నువ్వు అనుభవిస్తూ, ఆయన ద్వారా దానాన్ని పొందుకుంటూ దేవుని దగ్గర పీసిన బతుకు బతుకుతున్నావు చూడు. అన్ని రాబట్టుకోవడం దేవునికి తెలుసు. అన్ని రాబట్టుకోవడం దేవునికి ఎలాగ తెలుసు అంటారా? ఏడుస్తూ ఇవ్వాలి, నువ్వు ఏడ్చుకుంటూ కట్టాలి. దేవుని సన్నిధానములో తీయని మాటలు కాదు. నీ కష్టార్జితాన్ని నీకు బలమునిచ్చిన దేవునికి నువ్వేమి దానం చేస్తూ, ఆయన నీకు దానం చేశాడు, నువ్వేమి దానికి సమర్పిస్తున్నావు? అక్కడ చెప్పాడు చూడండి, ఐశ్వర్యము గొప్పతనము నీ వలన కలిగింది, నీవు సమస్తమును ఏలేవాడవు, బలము పరాక్రమము ఆ చెప్పండి నీ దానములు. దానములు. ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు పనిచేస్తున్నావు, నీలో ఉన్న బలము నీదాది. ఆ బలమిచ్చిన వాడు దేవుడు. ఎలాగిచ్చాడట ఆయన? దానంగా అన్నాడు. దానంగా పరాక్రమమును దానంగా ఇచ్చాడు. అందుకు నిన్నేం చెల్లించమంటున్నాడు? కృతజ్ఞతాస్తుతులు.